పరిశుద్ధమైనటువంటి వారలారా, యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో యొక్క బైబిల్ ధ్యాన తరగతులకు ప్రేమతో అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఇక తరగతులు ఆదికాండము మొదటి నుంచి ప్రారంభించి చివరి దాకా ఈ ఆదికాండ బైబిల్ యొక్క అధ్యయనాలను మనం ధ్యానించడానికి దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప మంచి అవకాశాన్ని బట్టి మనం ఎంతగానో దేవునికి స్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. గడిచిన సంవత్సరాలన్నీ కూడా మనల్ని కాచి కాపాడి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి మనల్ని తోడుకుని వచ్చినటువంటి, కరుణించి మనల్ని కాపాడినటువంటి దేవునికి మహిమ కలుగును గాక. ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. మహాకృప కలిగిన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా దేవా, ఇదిగో మేము నీ అందు ఆశ కలిగి ఉన్నప్పుడు ప్రభా, నువ్వు మమ్మల్ని ఎంతగానో ఆశీర్వదించి మమ్మల్ని బలపరిచి దేవా, ఇదిగో మరొకసారి నీ వాక్యమును, నీ ధ్యా నీ యొక్క శుద్ధమైనటువంటి వెలుగును మేము ధ్యానించుటకు, నీ నామమును కీర్తించుటకును ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో మేము ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించుతుండగా ఆదికాండము మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు అన్ని అధ్యాయాలు, అన్ని గ్రంథాలను, అరవై ఆరు పుస్తకాలను ప్రభా మేము సంపూర్ణముగా ధ్యానించుటకు నీ కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇది మా శక్తికి మించినటువంటి కార్యం, మా యొక్క జ్ఞానమునకు మించినటువంటి కార్యం. అయినప్పటికీ నా బిడ్డలకు ఏది మరుగై ఉండకూడదు అని ప్రభా నీవు మాకు అన్నీ కూడా బోధించేవాడు. ఈ పరిశుద్ధాత్మను మాకు సహాయముగా దయచేయండి. మేము ధ్యానించే ప్రతి వాక్యము తండ్రి పరిశుద్ధాత్మ ద్వారా తండ్రి మేము మేల్కొల్పబడి, బోధించబడి, నేర్పింపబడిన వారముగా మమ్మల్ని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం. కార్యక్రమంలో పాల్గొనే ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. యొక్క తరగతులు వింటున్నటువంటి వారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. వారిని పరిశుద్ధాత్మతో నింపండి ప్రభువా. ప్రతి వ్యక్తిని వాక్యము ద్వారా, తరగతుల ద్వారా తండ్రి వాక్యానుసారంగా బలపరిచి రాకడ, రెండవ రాకడ కొరకై తండ్రి సిద్ధపరిచి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధ సంగమ, దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను, మీ ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని ఆశీర్వదించి బలపరచునుగాక. ఆదికాండము మన పితరులైనటువంటి మోషే గారి ద్వారా దేవుడు రాయించినటువంటి గ్రంథం. మోషే తన యొక్క దేవునితో మాట్లాడుతున్నప్పుడు ఆయన గ్రంథాన్ని రాయించినట్లుగా గ్రంథకర్తలు, మరి పండితులు, ప్రఖ్యాత కర్తలు చాలామంది ఈ యొక్క గ్రంథాన్ని మోషే వ్రాశాడని చెప్తూ వర్ణిస్తున్నారు. ఏదైనప్పటికీ ఆదికాండము అని ఈ గ్రంథానికి ఎందుకు పేరు వచ్చిందంటే, ఈ యొక్క సృష్టి ప్రారంభము ఈ గ్రంథంలో మనకు కనిపిస్తుంది. సృష్టి యొక్క ఆరంభము ఎక్కడైతే ఉందో, సృష్టి ఎట్లా ప్రారంభమైనది అనేది ఈ గ్రంథము క్లియర్గా తెలియచేస్తుంది. కాబట్టి దీనికి ఆది అనగా మొదటిది అని ఈ గ్రంథానికి ఆ పేరు వచ్చినట్లుగా మనము చూడగలం. ఆది కాండము అంటే భూమికి మొదటి రోజులు, అంటే భూమి యొక్క సృష్టించబడినటువంటి మొదటి రోజులు మొదలుకొని అన్నారు. ఈ ఆది కాండంలో ఉన్నటువంటి మొదటి అధ్యాయము ఒకటి నుంచి ఐదో వచనం వరకు దేవుడు చీకటిని వెలుగును సృష్టించాడు. మొదటి అధ్యాయం మనం గమనిద్దాం. మొదటి వచనం చదువుకుందాం. చదవండి మొదటి వచనం, ఆది కాండము మొదటి అధ్యాయం మొదటి వచనం.
ఆదియందు దేవుడు భూమాకాశం సృజించెను.
ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను.
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను.
చీకటి అగాధ జలము
చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను.
కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జనుల పైన అల్లాడుచుండెను.
దేవుని ఆత్మ జలములపై అల్లాడు.
దేవుడు వెలుగు కమ్మని వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను.
దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను.
వెలుగు మంచిదైనట్లు దేవుడు చూచెను.
వెలుగు మంచిదై ఉండుట దేవుడు చూచెను.
దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను.
దేవుడు వెలుగును చీకటిని వేరుపరచు.
దేవుడు వెలుగును పగలనియు చీకటిని రాత్రనియు పేరు పెట్టెను.
వెలుగును పగలనియు చీకటికి రాత్రినియు వేరు.
అస్తమయము ఉదయమును కలుగగా ఒక దినమాయెను.
అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయను. అస్తమయము ఉదయం. మనకు ఒక రోజు ఎలా ఎలా కనిపిస్తుంది? అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి మళ్ళీ అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు. ఇది మనిషి నిర్మించుకున్నటువంటి సమయం. కానీ బైబిల్ ఏం చెప్తుంది? అస్తమయము ఉదయము అంటే ఇంకా సాయంకాలము మళ్ళీ ఉదయం.
సాయంకాలము నుంచి మళ్ళీ సాయంకాలం వరకు. ఒక దినం అంటే ఏంది? సాయంకాలం నుంచి మళ్ళీ సాయంకాలం వరకు, ఇది ఒక దినం. దేవుడు మనకిచ్చినటువంటి సమయం అది. దేవుడు ఇచ్చినటువంటి సమయం ఏంటంటే ఒక్క సాయంకాలం నుంచి మళ్ళీ సాయంకాలం వరకు ఇది ఒక దినం. సమయమును ఉదయం కలుగాక ఒక దినమాయను. ఈ ఒక దినములో దేవుడు మొదటి సృష్టించినటువంటిది ఏంటంట? వెలుగు. వ్యక్తి, మనం చాలామంది బైబిల్ చదువుతూ ఉంటాం క్రైస్తవులుగా, అనేక అనుమానాలు వస్తూ ఉంటాయి. అనుమానాలు వచ్చినప్పుడు మనకు సందర్భాల్లో బైబిల్ అర్థం కాదు. ఆ అర్థం కాని సమయంలో మనము చాలా సుదీర్ఘంగా ఆలోచన చేస్తుంటాము, మనకు అర్థం కాదు. కానీ అర్థం కావాలంటే పరిశుద్ధాత్మ యొక్క తోడు మనకు అవసరం. పరిశుద్ధాత్మ తోడు మనకు లేకుండా మన జ్ఞానము బైబిల్ని అర్థం చేసుకోలేము. జ్ఞానంతో ఎంత మాత్రం కూడా దేవుని యొక్క కార్యాలను కానీ, దేవుని యొక్క జ్ఞానమును కానీ, దేవుని యొక్క తలంపులు కానీ మనం ఏమాత్రం కూడా ధ్యానం చేయలేము, అర్థం చేసుకోలేము. అది మనకు అర్థం కాదు, మనకు అంత జ్ఞానం లేదు. అసలు మనం జ్ఞానం మన జ్ఞానంతో మనం ఆలోచన చేస్తున్నప్పుడు బైబిల్ మనకు అర్థం కాకపోవటం వలన బైబిల్ చదవటం కూడా మానేస్తాం, మనకు అర్థం కాదు ఎందుకులే అని. ఈ సందర్భాల్లో పూర్తిగా వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు చేస్తుంటాం బైబిల్కి. దేవునికి దేవుని యొక్క ఆలోచనలు ఒకటైతే మన ఆలోచనలు వేరుగా ఉంటాయి. వ్యక్తి నాతో మాట్లాడుతూ దేవుని సృష్టిలో ఆయన బైబిల్ చదువుతున్నప్పుడు ఆయనకు వచ్చినటువంటి ఒక అనుమానం నాతో మాట్లాడుతూ అన్నాడు, ఆది అందు దేవుడు భూమి ఆకాశము సృజించెను, భూమి నిరా నిరాకారంగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. ఇది అతనికి అర్థం కాలేదండి. చీకటి అగాధ జలములపై ఉంది అంటున్నాడు కదా దేవుడు. దేవుడు చీకటి దేవుడిని సృష్టించాడా? దేవుడు చీకటిని సృష్టించాడా లేదా? చీకటి దేవుని సృష్టించక మునిపే చీకటి అనేది ఉంది కదా. అతని యొక్క మొదటి ప్రశ్న ఏంటంట, దేవుడు చీకటిని సృష్టించాడా సృష్టించలేదా? అంటే దేవుడు సృష్టి సృష్టి ప్రారంభం చేయక మునిపే చీకటి ఉంది అంటుంది ఇక్కడ వాక్యము. దేవుడు సృష్టించాడా చీకటిని లేదా అనేది అతని యొక్క ప్రశ్న. కానీ బైబిల్ ఒక మాట చెప్తుంది, యోబు గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనం చదువుదాం.
చీకటియు గాఢాంధకారమును మరల దానిని తమ యొద్దకు తీసుకొనుగాక, మేఘము దాని కమ్మునుగాక, పగలు కమ్మునట్లు అంధకారం దాన్ని బెదిరించునుగాక.
చీకటి గాఢాంధకారమును ఏదంట చీకటి గాఢాంధకారము.
వీటికన్నిటికీ కూడా ఆయన ఆధీనంలో పెట్టుకున్నాడు. ఆయన ఆధీనంలో, ఆయన చెప్తే చేయాలి. ఆయన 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 సన్నిధికి ఏదైతే ఆర్డర్ వస్తుందో, ఆయన ఆయన జ్ఞాన ఆయన యొక్క మనసులో, ఆయన యొక్క జ్ఞానములో ఏదైతే ఆర్డర్ మొదలవుతుందో అది ప్రకృతి అంతా కూడా చేయాల్సిందే. అందులో చీకటి కూడా. అందుకే దేవుడు ఆ చీకటిని వేరుపరచగలిగాడు. ఆయన సృష్టించకపోతే చీకటిని ఎలా వేరుపరచగలడు? ఎలా ఆ చీకటి అతని మాట వింటుంది? ఆ చీకటికి ఆయన సృష్టికర్త కాబట్టి ఎట్లా వెలుగును సృష్టించాడో కింద రెండు మూడు నాలుగు వచనాలు మనం గమనించాము. వెలుగు మంచిదై ఉండుట దేవుడు చూచెను. వెలుగు దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగాను. వెలుగు దేవుడు సృష్టించాడు కాబట్టి ఆయన మాట వినింది వెలుగు. అట్లాగే చీటి చీకటి కూడా ఆయన మాట వింటోంది కాబట్టి అది వేరుపరిచాడు. ఆ వ్యక్తికి నేను ఈ మాట చెప్పాను, చీకటిని దేవుడు సృష్టించకపోతే చీకటి దేవుని మాట వింటుందా? వినదు. కాబట్టి దేవుడు చీకటిని వేరుపరచగలుగుతున్నాడు అంటే చీకటి ఆయన మాట వింటోంది. ఈ సముద్రము, ఈ యొక్క ప్రకృతి, ఈ యొక్క సమస్త సృష్టి ఆయన మాట వింటోంది, ఆయన మాటకు లోబడుతోంది. అంటే ఈ సమస్త సృష్టికి ఆయన సృష్టికర్త. చీకటికి కూడా ఆయన సృష్టికర్త. ఆయన అడిగిన రెండో ప్రశ్న ఏంటంటే, జలములు జలముని దేవుడు సృష్టించాడా? ఆయన సృష్టి ప్రారంభం కాకముందే జలములపై అల్లాడుచున్నాడు అంటుంది కదా. మరి ఆ ఇది కూడా ఆయన ప్రశ్నగా అతనికి అర్థం కాలేదన్నాడు. నాకు నేను అర్థం కాలేకపోతున్నాను, నాకు అర్థం కావట్లేదు, చేసుకోలేకపోతున్నాను అన్నాడు. అర్థం చేసుకోలేకపోవటానికి పెద్ద సమస్య కాదు, ఇందులో ఏమీ లోతైనటువంటిది కాదు ఇది. ఆయన ఆ జలములను వేరుపరచగలుగుతున్నాడు. యేసుక్రీస్తు నీళ్ళ మీద నడిచాడు. యేసుక్రీస్తు నీళ్ళ మీద నడిచినట్లుగా మనము వాక్యంలో చూస్తాం. యేసుక్రీస్తు తుఫానును గద్దించినట్లుగా మనము వాక్యంలో చూస్తాం. యేసుక్రీస్తు గాలిని గద్దించినట్లుగా మనము జలములో ఆ యొక్క వాక్యంలో చూస్తాం. ఆయన జలములను గద్దించాడు, సముద్రమును గద్దించాడు, ఆయన గాలిని గద్దించాడు. ఇవన్నీ కూడా దేవునికి లోబడుతున్నాయి. అంటే అవి ఆయన సృష్టి అయి ఉన్నాయి. అవన్నీ కూడా ఆయన సృష్టి అయి ఉన్నాయి. కాబట్టి జలములకు ఆయన ఏమై ఉన్నాడు? సృష్టి అయి ఉన్నాడు, సృష్టికర్త అయి ఉన్నాడు. వెలుగు వెలుగును కూడా ఆయన సృష్టించాడు అని చెప్పడానికి యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయము నాలుగో వచనంలో మనం చూస్తాము. ఆయనలో వెలుగు, ఆయనలో ఏముందంటే యోహాను రాసిన సువార్త నాలుగో అధ్యాయం మొదటి అధ్యాయం నాలుగో వచనం, ఆయనలో జీవం ఉండెను, ఆయ ఆ జీవము మనుషులకు వెలుగు.
ఆయనలో జీవముండెను, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
ఆ జీవం మనుషులకు వెలుగై. ఎందుకంటే జీవము ఆయనలో ఉంది, ఆయన సృష్టించాడు జీవాన్ని. జీవము ఆయనను ఆయన కలిగి ఉన్నాడు జీవంలో. జీవమును సృష్టించిన వాడు ఆయన, మరణమును సృష్టించిన వాడు ఆయన, చీకటి సృష్టించిన వాడు ఆయన, వెలుగును సృష్టించిన వాడు ఆయన, ఈ సమస్త ప్రకృతిని సృష్టించిన వాడు ఆయన. అందుకే అతను ఆయనకు అనగా సృష్టికర్తకు సమస్తం కూడా లోబడుతున్నవి, జలములు లోబడుతున్నాయి. మనము ధ్యానం చేస్తున్నప్పుడు మొదటిగా మనం అడగాల్సింది ఏంటంటే, ప్రార్థించాల్సింది ఏంటంటే దేవుణ్ణి అడగాలి, ప్రభువా వాక్యాన్ని అర్థం చేసుకునే జ్ఞానం నాకు దయచేయి. ఎందుకంటే ఈ చిన్న చిన్న విషయాలు మనకు అర్థం కావు. ఇవే అర్థం చేసుకోలేకపోతే దేవుని కృపను ఎలాగా, దేవుని ప్రణాళికను మనం ఎలా అర్థం చేసుకోగలం, ఆయన ప్రా ఆయన యొక్క త్యాగాన్ని మనం ఎలా అర్థం చేసుకోగలం, ఆయన ప్రేమ ఎలాగ మనం అర్థం చేసుకోగలం. ఈ సమస్త సృష్టి కూడా ఆయనకు లోబడుతుంది అంటే ఈ సమస్త సృష్టి కూడా ఆయన యొక్క చేతి పని అయి ఉంది. నోటి యొక్క మాట ద్వారా దేవుడు సృష్టి ఈ ఈ ప్రకృతిని అంతా కూడా ఆరు రోజులు దేవుడు ఈ సృష్టిని చేశాడు. ఎన్ని రోజులు అంటే ఆరు రోజులు. ఆరు రోజులు ఆయన పని చేశాడు. ఏడవ రోజు ఆయన విశ్రమించాడు. ఈ ఆరు రోజుల్లో కేవలము ప్రకృతి అంతా కూడా తన మాట ద్వారా సృష్టించాడు. కేవలము మాట ద్వారా. ఆయనకున్నటువంటి జ్ఞానం అతడు అలాంటిది, ఆయనకున్నటువంటి శక్తి అలాంటిది, ఆయనకున్నటువంటి మహిమ, ఆయనకున్నటువంటి ప్రణాళిక అలాంటిది. ఈ ప్రకృతిలో సమస్తము సృష్టించడానికి ప్రధాన కారకుడు ఎవడంటే మానవుడు. మానవుని ద్వారా, మానవుని కొరకు ఈ ప్రకృతి అంతా కూడా సృష్టించబడింది. ఈ ఇప్పుడు మనం ఈ ప్రకృతి అంతా ఎలా సృష్టించబడింది అంటే ఏమంటున్నారు కొంతమంది? సైన్స్ ఏం చెప్తుంది ప్రకృతిని బట్టి? ఈ భూమి ఎలా కలిగింది, ఈ యొక్క సూర్యచంద్ర నక్షత్రాలు ఎలా కలిగాయి అంటే ఇది ఒక విస్ఫోటనం, పేలుడు వల్ల జరిగింది అని, అణువుల వల్ల, అనేక అణువుల వల్ల, అణువులు ఆ పేలుడులో అణువులన్నీ ఒకచోట కూడినప్పుడు పేలుడు జరిగింది. ఆ పేలుడు వల్ల ఒక సృష్టి ఏర్పడింది అని చెప్పేసి ఆ బిగ్ బ్యాంగ్ ఈ ఈ విధమైనటువంటి ఆలోచన సైన్స్లో కలిగి ఉంది. బైబిల్ ఏం చెప్తుంది ఇక్కడ? బైబిల్ చెప్తున్నటువంటి మాటను మనం చూద్దాం. చూస్తే దేవుడు భూమి ఆకాశమును సృజించెను. కేవలం ఆయన మాట ఆ భూమి ఆకాశములు కలిగినుగాక అంటే అది కలిగింది. మనము ఈ మాట చూస్తాం, ఆది అందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను. ఎలా సృష్టించాడు? ఆయన మాట.
ఆరో వచనంలో మనం గమనిస్తే ఏం చేస్తున్నాడు? రెండవ రోజు ఆరో ఆరో వచనంలో ఆరు నుంచి ఎనిమిది దాకా మనం చూస్తున్నాము. చదువుదాం.
మరియు దేవుడు జలములను ఒక విశాలం కలిగి ఆ జలములను ఆ జలములను వేరుపరచును పలికెను.
మరియు దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచుగాకని పలికెను.
దేవుడు ఆ విశాలం చేసి విశాలం చేసి విశాలం జలములను విశాలం మీద వేరు ప్రకారమైన.
దేవుడు ఆ విశాలమును చేసి విశాలము కింద జలములను విశాలం మీద జలములను వేరుపరచగా ఆ ప్రకారమాయెను. విశాలమైనటువంటి ఈ ఆకాశం కదా. నేను ఒక ఒక సమయంలో కొన్ని వార్తలు చదువుతున్నప్పుడు నేను ఒక విష ఒక వార్త చదివాను. సైంటిస్టు తను కనుక్కున్నది ఏం చెప్తున్నాడంటే, ఆకాశము పైన జలములు ఉన్నాయి. ఆకాశము జలములు అంటే నీరు. నీరు యొక్క కలర్ ఏంటి? బ్లాక్ అంట. ఆ బ్లాక్ మనము మన యొక్క భూమి యొక్క ఆకర్షణ శక్తిని దాటి అటువైపు వెళ్ళిపోతే అంతా శూన్యమే, మనకేం కనపడదు. అక్కడ పోయే కొద్దికి బ్లాకేనంట, చీకటి, కటిక చీకటి. మనం ఎక్కడ ఏమో ఎక్కడున్నామో తెలియదు అనమాట. మనం తూర్పు, పడమ, ఉత్తర, దక్షిణాల్లో ఎక్కడున్నామో మనకే తెలియదు, అంతా బ్లాక్, చీకటి. పైకి వెళ్తే కనిపించేది ఏమంట? జలము. జలములు, ఆకాశం పైన జలములు ఉన్నాయి అని చెప్పేసి బైబిల్ చెప్తుంది. ఈ ఈ యొక్క భూమి ఎక్కడ వేలాడదీయబడిందంట? జలముల మధ్య శూన్యములో వేలాడబడింది. భూమి చుట్టూ ఏముంది? విశాలం ఉంది, అంటే ఆకాశం ఉంది. ఆ ఆకాశము దాటి వెళితే ఏముందంటే భూమి చుట్టూ నీరు ఉంది అని బైబిల్ చెప్తుంది. ఏం చెప్తుంది అదే? ఆకాశము, ఆకాశ జలములు. మూడవ మూడవ రోజు మనం చూస్తాము భూమి గ్రంథము. ఒకసారి మనం చూద్దాం. భూమి యొక్క నాలుగో నలభై ఐదో అధ్యాయం పద్దెనిమిది వచనం చూద్దాం. యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము పద్దెనిమిది.
ఆకాశములకు సృష్టికర్తయు యెహోవాయే దేవుడు.
ఆకాశమునకు ఆకాశములను సృష్టికర్త అయినటువంటి యెహోవాయే దేవుడు.
యెహోవాయే దేవుడు. ఆయన భూమిని కలుగజేసి
ఆయన భూమిని
కలుగజేసి
ఎలా చేశాడంట? కేవలం మాట ద్వారా కలుగజేశాడు. కేవలం మాట ద్వారా. ఈ ఎంత పెద్ద విశాలమైనటువంటి భూమి, ఒకసారి భూమి గుండ్రంగా ఉందని బైబిల్ చెప్తుంటే, అంతకుముందు సైన్స్కు ఫస్ట్ మొదటిగా ఏమని ఏమని చెప్పింది అంటే భూమి బల్ల బల్లపరుపులా ఉంది అని చెప్తున్నారు కదా. మనం చదువుకున్నటువంటి సమయంలో రెండు మూడు ఐదు ఆరు తరగతుల వరకు మనం చదువుకున్నప్పుడు భూమి బల్లపరుపులాగుంది అని చెప్తారు. మళ్ళీ తర్వాత భూమి గుండ్రంగా ఉంది అని అనుకున్నాను. బైబిల్ ఎక్కడో చెప్తోంది భూమి గుండ్రంగా ఉంది. భూమిని వేలాడ తీసినటువంటి వాడు యోబు అంటాడు ఈ మాట. ఎక్కడ తీశాడంట? శూన్యములో వేలాడ తీసెను. భూమిని దేవుడు ఎక్కడ వేలాడ తీశాడంట? శూన్యములో ఉంది. భూమి చుట్టూ ఏముంది అంటే శూన్యం ఉంది. ఆ శూన్యము అటువైపు వెళ్తే అక్కడ ఏముంది అంటే జలములు ఉన్నాయి. ఈ జలములను దేవుడు వేరుపరచగా, జలములను వేరుపరిచి ఈ ఈ యొక్క మూడు రోజులు దేవుడు చేసినటువంటి ఈ ఆశ్చర్యమైనటువంటి కార్యాలు ఎలాంటివంట. ఆ తర్వాత అదే చూడు పద్దెనిమిది వచ్చిన చదువు. భూమి దేనికోసం చేశారు భూమిని దేవుడు?
ఆకాశములను సృష్టికర్త యెహోవాయే దేవుడు. ఆయన భూమిని కలుగజేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరచెను. నిరాకారంగా నుండునట్లు ఆయన దాన్ని సృజింపలేదు, నివాసమగునట్లుగా దాన్ని సృజించెను.
ఎలాగ దేవుడు ఎందుకు చేశాడంటే భూమిని నివాస గృహముగా ఉండాలి.
నివాసమగునట్లు.
ఈ నివాస గృహము మనకు ఒక ఇల్లు కావాలి. మనము నివాసం ఉండటానికి, మనం పడుకోవటానికి, కూర్చోవటానికి, తినటానికి, మనం బ్రతకటానికి ఒక మంచి ఇల్లు కావాలి. మనం ఆలోచన చేస్తాం. ఒక కుటుంబానికి ఏం అవసరము? ఇల్లు కావాలి. చెట్టు కింద ఇల్లు లేకపోతే ఎక్కడ ఉండాలి? మనం చెట్టు కింద బ్రతకాలి. బ్రతక చెట్టు కింద బ్రతకగలమా? సంఘజీవి, కుటుంబ కుటుంబానికి అలవాటు పడినటువంటి జీవి, కుటుంబ వ్యవస్థను సృష్టించిన వాడే దేవుడు. కాబట్టి దేవుడు మనిషికి ఏమి ఇచ్చాడంటే నివాసం ఇచ్చాడు. ఆ నివాసమే మొదటిగా మనిషి బ్రతకటానికి దేవుడు భూమిని ఎలా ఎందుకు నిర్మించాడంట? నివాస గృహముగా నిర్మించాడు. నివాసం ఉండటానికి. నివాసం ఉండాలంటే అతనికి ఏం కావాలి? అక్కడ మంచి నీడ కావాలి, మంచి ఆహారం కావాలి. మొదటిగా మంచి ఆహారము. ఆహారం లేకపోతే ఆహారం కొరకు వలస వెళ్ళిపోతూ ఉంటాం. ఎక్కడైతే ఆహారం దొరుకుతుందో అక్కడంతా వెళ్తూ ఉంటాం. అందుకే ఆకాశం నివాసం లేకపోతే ఆకాశం కింద మనిషి భూమి మీద బ్రతకలేడు. అందుకే దేవుడు భూమిని ఎందుకు సృష్టించాడంటే నివాస గృహముగా ఉండటానికి సృష్టించాడు. యిర్మీయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో చూద్దాం. యిర్మీయా గ్రంథం పరిశుద్ధ గ్రంథం ఉంది. యిర్మీయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం.
యాభై ఒకటి ఇరవై తొమ్మిది, యాభై ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిది.
భూమి కంపి కంపించుచున్నది, నొప్పి చేత అది గిజగిజలాడుచున్నది. ఓ నివాసి ఒక నివాసియు లేకుండా బబులోను దేశం పాడుగా చేయవలెనని బబులోను గురించి యెహోవా ఉద్దేశం స్థిరమాయెను.
దేవుడు ఆయన తన తన యొక్క ప్రజలకు మంచి ఆహారం ఉండటానికి, నివాసం ఉండటానికి, మంచి ఈవులను అనుభవించడానికి దేవుడు నివాస గృహముగా భూమిని సృష్టించాడు. ఇంకా మనం గమనించాలంటే దేవుడు ఇక్కడ మనకి ఏం ఏమి పెట్టడానికి ముందుగానే ఏం చేశాడంటే ఆయన మంచి చెట్లునిచ్చాడు, మంచి గడ్డినిచ్చాడు, మంచి ఫలాలు ఇచ్చే వృక్ష ఫలాలు ఇచ్చాడు. మనకు మంచి పండ్లు అవసరం ముందే సృష్టించాడు. కారణం ఏంటంటే భూమి ఉంటేనే కదా అవి చెట్లు, మంచి ఫలాలు, అదేవిధముగా ఇవన్నీ కూడా మనం మనకు ఆహారాన్ని భూమి నుంచి సేకరించుకోవాలనే దేవుడు మనకు భూమి మీద ఆహారాన్ని ఏర్పాటు చేశాడు. కాబట్టి భూమి మనకు అవసరం, మనకు నివాస గృహంగా అవసరం. ఇక్కడ వెలుతురు ఉంది, ఇక్కడ గాలి ఉంది, ఇక్కడ సమస్తము మనం మనకు కావలసినటువంటి సమస్తము కూడా దేవుడు పెట్టాడు. అందుకే ఒక స్త్రీ గర్భము ధరించి ప్రసవ సమయానికి ఆ యొక్క గర్భం యొక్క బిడ్డ ప్రసవించే సమయానికి ఆ తల్లి నుంచినే బిడ్డకు పాలను ఉత్పత్తి చేయగా చేయవాడు దేవుడు. దేవుని యొక్క సృష్టి ఎలాంటిదంట, బిడ్డ ప్రసవించక మునిపే దానికి ఆ బిడ్డకు ఆహారాన్ని సిద్ధపరిచినటువంటి వాడు. నీవు మనిషి లోకంలో పుట్టక మునిపే భూమి మీద ఆహారం ఉండాలి దేవుని. అందుకే దేవుడు మనిషిని భూమికి పరిపాలనకర్తగా పెట్టాడు. ఈ సృష్టి అంతా కూడా మానవుని చేతికి ఇచ్చాడు. కింద వచనాలు మనము ఈ విషయాన్ని గమనిద్దాం. సృష్టి అంతా కూడా దేవుడు ఏం పెట్టాడంట, మానవుని యొక్క చేతికి అప్పగించాడు. కాబట్టి ఏమైనటువంటి సంగమా, ఈ మూడు దేవుడు ఈ మూడు రోజుల్లో సృష్టించినటువంటి ఈ అద్భుతమైనటువంటి సృష్టి చాలా గొప్పది. చాలా గొప్ప విషయాలు మనము ధ్యానిస్తున్నాం. ఇంకా మనము ఎక్కువ సమయం ధ్యానిద్దాం. ఎక్కువ సమయం దేవుడు మనతో గడిపి ఆయన యొక్క ఉద్దేశము, ఆయనకున్నటువంటి ప్రణాళిక, ఆయనకున్నటువంటి గొప్ప నడిపింపును వాక్యానుసారంగా మనం పొందుకుందాం. దేవుడు మన పట్ల, మన జీవితం పట్ల మనకున్నటువంటి ఆయుష్ను పట్ల దేవుని ప్రణాళిక ఏంటో, మన కుటుంబం పట్ల దేవుని ప్రణాళిక ఏంటో ఈ రోజుల్లో మనం తెలుసుకుందాం. దేవుడు మనల్ని, కుటుంబాలని, మన ఆధ్యాత్మిక జీవితాన్ని దేవుడు ఆశీర్వదించాడు. చిన్న ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. కృపగలిగిన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, ఇదివరకు మేము మాట్లాడే మేము ధ్యానించినటువంటి ఈ తండ్రి వాక్యము చాలా శక్తివంతమైనది, మా జ్ఞానమునకు మించినటువంటిది ప్రభా. దేవా, మేము ఇంకా ఎక్కువగా లోతైనటువంటి విషయాలు, ఇంకా ఎక్కువగా ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు, దేవా దైవికమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వారమై ఎల్లప్పుడూ నీ వాక్యములో మేము ఎదుటకు, ఫలించుటకు, దేవా ఆధ్యాత్మికంగా దేవుడు అంటే ఏమిటో తెలుసుకొనుటకు, ఆయన కార్యాలు ఏంటో తెలుసుకొనుటకు, మా కొరకు ఎందుకు ఇంత మంచి గొప్ప కార్యాలు చేశాడు అని తెలుసుకొనుటకు మాకు జ్ఞానం దయచేయండి. ఈరోజు మేము ధ్యానించినటువంటి ప్రభా ఈ కార్యక్రమాన్ని, ఈ యొక్క వాక్యాన్ని తండ్రి మీరు మాకు మంచి ఫలభరితమైనటువంటిదిగా మార్చమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలపు తండ్రి కార్యక్రమంలో ప్రభా నీవు మాకు తోడుగా ఉండి మమ్మల్ని ఆశీర్వదించి ఈ దినమంతా కూడా మేము చేసే ప్రతి పనిలో మాకు తోడుగా ఉండి, మేము ఎక్కడి ప్రయాణంలో ఉన్నామో, ఎక్కడ పని చేస్తున్నామో, ఎక్కడ మేము నివసిస్తున్నామో, ఎక్కడ మేము తండ్రి ఆలోచన చేస్తున్నామో, ప్రతి విషయంలోనూ మీరు మాకు తోడుగాను నీడగాను మా ప్రతి పనిపాట్లో మాకు ఆదరణ కలిగించి తండ్రి నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరుచుకొని తండ్రి నీ నామంలో మమ్మల్ని దాచుకొని మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దేవుని యొక్క పిల్లలారా, దేవుని యొక్క సైన్యమా, ఈరోజు సాయంకాలం మళ్ళీ ఇదే విధముగా మనం కొన్ని విషయాలు ధ్యానిద్దాం. అంతవరకు దేవుడు మనకు తోడైండును గాక. ఆమేన్.